ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పీవీకేఎం లక్ష్మి. ముందుగా ముఖ్యాంశాలు. సర్వమానవాళికి శాంతి సందేశాన్నిచ్చిన యేసుక్రీస్తు జన్మదినం ప్రపంచానికి పండుగ రోజు అని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. తిరుమలలో జనవరి పది, పదకొండు, పన్నెండవ తేదీలకు వైకుంఠ ద్వార దర్శనాలకై లక్షా ఇరవై వేల టోకెన్లను జారీ చేస్తామని టీటీడీ ఈవో జె శ్యామలరావు వెల్లడించారు. అధికారంలోకి వచ్చిన ఐదు నెలల్లోనే హామీలు నెరవేరుస్తూ అభివృద్ది సంక్షేమ కార్యక్రమాలను వేగవంతం చేశామని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. దేశంలో టెలికమ్యూనికేషన్ల అభివృద్ది, మొబైల్ టెక్నాలజీ విస్తరణకు పూర్వ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి నాంది పలికారని మిజోరాం రాష్ట్ర గవర్నర్ కంభంపాటి హరిబాబు అన్నారు. బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం ప్రభావంతో రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తాలో పలుచోట్ల వర్షాలు కురిసే అవకాశముందని విశాఖలోని తుఫాను హెచ్చరికల కేంద్రం వెల్లడించింది. వార్తల వివరాలు. సర్వమానవాళికి శాంతి సందేశాన్నిచ్చిన యేసుక్రీస్తు జన్మదినం ప్రపంచానికి పండుగ రోజు అని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. క్రిస్మస్ సందర్భంగా క్రైస్తవులకు సామాజిక మాధ్యమ వేదికగా శుభాకాంక్షలు తెలిపారు. క్రీస్తు మార్గంలో నడుస్తూ ప్రేమ, కరుణ, సహనం, దయా, త్యాగగుణాలను అలవాటు చేసుకుని సర్వమానవాళికి మేలు కలగాలని ప్రభువును ప్రార్థిద్దామని ముఖ్యమంత్రి పేర్కొన్నారు. ఇదిలా ఉండగా రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి Kollu Ravindra, A P S R T C chairman Konagala Narayanarao Krishna జిల్లా మచిలీపట్నం తెలుగు చర్చిలో నిర్వహించిన క్రిస్మస్ వేడుకలలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ ప్రేమ, కరుణతో జీవితాన్ని శాంతిమయం చేసుకుందామని పేర్కొన్నారు. మైనారిటీలు, క్రిస్టియన్ల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఏపీ ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య తెలిపారు. క్రైస్తవుల ఆర్థిక అభివృద్ధికి స్వయం ఉపాధి రుణాలను ప్రభుత్వం అందిస్తుందని తెలిపారు. తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి వైకుంఠ ద్వార దర్శనాలకు జనవరి పది, పదకొండు, పన్నెండవ తేదీలకు సంబంధించి లక్షా ఇరవై వేల టోకెన్లను జారీ చేస్తామని తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ కార్యనిర్వహణ అధికారి జె శ్యామలరావు వెల్లడించారు. వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి శ్రీవారి సర్వదర్శనం సమయ నిర్దేశిత టోకెన్ల జారీ కౌంటర్లలో జరుగుతున్న ఏర్పాట్లను ఆయన ఈరోజు జిల్లా కలెక్టర్ వెంకటేష్, ఎస్పీ సుబ్బారాయుడుతో కలిసి పరిశీలించారు. టోకెన్ల జారీ ఏర్పాట్లను త్వరితగతిన పూర్తి చేయాలని ఈ సందర్భంగా ఈవో అక్కడ అధికారులను ఆదేశించారు. అనంతరం శ్యామలరావు పాత్రికేయులతో మాట్లాడుతూ జనవరి పది నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు భక్తులకు వైకుంఠ ద్వార దర్శనాలను కల్పిస్తామని, జనవరి ఎనిమిదవ తేదీ ఉదయం ఆరు గంటల నుంచి టోకెన్ల జారీ ప్రక్రియ ప్రారంభిస్తామని స్పష్టం చేశారు. టోకెన్లు జారీ చేసేందుకు తిరుపతి, తిరుమలలో తొమ్మిది కేంద్రాలలో తొంభై ఒక్క కౌంటర్లు ఏర్పాటు చేస్తున్నామని ఆయన పేర్కొంటూ.
వైకుంఠ ఏకాదశి సందర్భంగా పది రోజులు వైకుంఠ ద్వారం భక్తుల కోసం తెరిచి ఉంచడం జరుగుతుంది. దీని సందర్భంగా అన్ని రకాల ఏర్పాట్లు తిరుమలలో ఇప్పటికే చేయడం జరిగింది. ఇక్కడ టోకెన్లన్నీ ఇవ్వడానికి కూడా ఏర్పాట్లన్నీ చేస్తున్నాము. తిరుపతిలో తొమ్మిది కౌంటర్లు ఎనిమిదవ తారీఖున ప్రారంభించడం జరుగుతుంది. ఈ కౌంటర్లలో మూడు రోజులకి గాను టికెట్లు అవి ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత ఏ రోజుకు ఆ రోజు ముందు రోజు ఇవ్వడం జరుగుతుంది. భక్తులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా ట్రాఫిక్ ఏర్పాట్లు, పార్కింగ్ ఏర్పాట్లు చేయడానికి చూస్తున్నాము.
విజయవాడలో ప్రస్తుతం జరుగుతున్న భవానీ దీక్ష విరమణ కార్యక్రమంలో ఈసారి తప్పిపోయిన చిన్నారుల జాడను గుర్తించేందుకు Q R coded wrist band child tag సాంకేతికతను ఎన్టీఆర్ జిల్లా అధికారులు విజయవంతంగా వినియోగిస్తున్నారు. ఈ విధానంతో ఇప్పటి వరకు తప్పిపోయిన పది మంది పిల్లలను కనుగొని వారి తల్లిదండ్రులకు సురక్షితంగా అప్పగించామని కలెక్టర్ లక్ష్మీశ తెలిపారు. కనకదుర్గమ్మ ఆలయాన్ని సందర్శించడానికి వచ్చే ఐదు సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న చిన్నారులకు ఈ క్యూఆర్ కోడెడ్ రిస్ట్ బ్యాండ్ను కట్టేందుకు ఐసీడీఎస్ విభాగానికి చెందిన అరవై బృందాలు పలుచోట్ల పనిచేస్తున్నాయని తెలిపారు. ఈ బ్యాండ్ను కట్టేటప్పుడు మొబైల్ నంబరుతో పిల్లల వివరాలు, తల్లిదండ్రుల వివరాలు క్యూఆర్ కోడ్లో పొందుపరుస్తున్నామని, ఈసారి దాదాపు పన్నెండు వేల మంది పిల్లలను ట్యాగ్ చేసినట్లు కలెక్టర్ వెల్లడించారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఐదు నెలల్లోనే హామీలు నెరవేరుస్తూ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను వేగవంతం చేశామని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో ఇరవై ఐదు కోట్ల రూపాయలతో పాలకొల్లు మార్టేరు ప్రధాన ఆర్అండ్బి రహదారి విస్తరణ నిర్మాణ పనులను మంత్రి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వచ్చే సంక్రాంతి నాటికి గుంతలు లేని ఆంధ్రప్రదేశ్గా మార్చేందుకు రహదారుల అభివృద్ధి నిధులను ముఖ్యమంత్రి కేటాయించారని అన్నారు. రాష్ట్ర అభివృద్ధికే ప్రాధాన్యత ఇస్తున్నామని మంత్రి పేర్కొంటూ,
ఎక్కడ నష్టం లేకుండా ప్రతి వారం కూడా ఇట్లా సీఎంఆర్ఎఫ్ చెక్కులు అంటే ఇట్లా ప్రతి పని కూడా ఆర్ఎండ్బికి సంబంధించినటువంటి వర్క్స్ ఉన్నాయి. ఇవి కూడా రేపు శంకుస్థాపన చేస్తూ ఉన్నాం. ఇప్పుడు కూడా చాలా పనులు ప్రారంభమయ్యి ఆర్ఎండ్బికి సంబంధించి ఇట్లా ఎక్కడ ఏ పని కూడా లోటు లేకుండా పనులు చేసుకుంటూ నియోజకవర్గాలను కూడా ముందుకు తీసుకెళ్తూ ఉన్నాం. అందరూ కూడా సహకరించాలని చెప్పి మరొకసారి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
దేశంలో టెలికమ్యూనికేషన్స్ అభివృద్ధి, మొబైల్ టెక్నాలజీ విస్తరణకు పూర్వ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి నాంది పలికారని మిజోరాం రాష్ట్ర గవర్నర్ డాక్టర్ కంభంపాటి హరిబాబు అన్నారు. అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతిని పురస్కరించుకుని విశాఖపట్నం నగరంలో ఈ రోజు నిర్వహించిన వేడుకల్లో గవర్నర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో మౌలిక వసతుల కల్పనకు ప్రాధాన్యతనిచ్చి ఆర్థిక పురోభివృద్ధికి దోహదం చేసిన ఘనత అటల్ బిహారీ వాజ్పేయికే దక్కుతుందని తెలిపారు. కార్గిల్ యుద్ధంలో పాకిస్తాన్పై విజయం సాధించడానికి వాజ్పేయి కారణమని, ఆయన హయాంలో నాలుగు మెట్రో నగరాల మధ్య నాలుగు లైన్ల జాతీయ రహదారిని వేశారన్నారు. పరిపాలనా దక్షుడిగా వాజ్పేయికున్న సమర్థత ఎనలేనిదని కంభంపాటి హరిబాబు పేర్కొంటూ,
ఇరవై నాలుగు పార్టీలతో కూడిన సంకీర్ణ ప్రభుత్వాన్ని వాజ్పేయి గారి నాయకత్వంలో ప్రధానమంత్రిగా ఏర్పాటు చేసి ఐదు సంవత్సరాల పాటు దేశంలో ఒక మంచి పరిపాలన ఇచ్చిన యొక్క ఘనత కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారు. వాజ్పేయి గారి పేరు వినగానే ప్రతి ఒక్కరు కూడా గుర్తొచ్చేది దేశంలో ఉన్నటువంటి ఢిల్లీ, కలకత్తా, చెన్నై, ముంబై ఈ నాలుగు నగరాల మధ్య దాదాపు ఐదు వేల కిలోమీటర్ల యొక్క నాలుగు లైన్ల జాతీయ రహదారిని నిర్మాణం చేసి ఆ రోడ్డు మన విశాఖ నగరంగా గుండా కూడా వెళ్ళడం, అటువంటి రోడ్డు మీద ప్రయాణం చేసే అనుభవాన్ని మనందరం కూడా పొందడం నేను వేరుగా దాని గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు.
భారతరత్న పూర్వ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి సందర్భంగా ఢిల్లీలోని సదైవ్ అటల్ వద్ద ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇతర ప్రముఖులతో కలిసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా సామాజిక మాధ్యమం వేదికగా ముఖ్యమంత్రి స్పందిస్తూ దేశగతిని మార్చిన వాజ్పేయి దూరదృష్టి కారణంగానే నేడు ప్రపంచ దేశాలతో భారత్ పోటీ పడుతోందని, అన్ని రంగాల్లో వృద్ధి సాధిస్తూ దేశం సగర్వంగా తలెత్తుకు నిలబడుతోందని పేర్కొన్నారు. పశ్చిమ మధ్య నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం సముద్రంలోనే క్రమంగా బలహీనపడనుందని విశాఖలోని తుఫాను హెచ్చరికల కేంద్రం తెలిపింది. దీని ప్రభావం వల్ల రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఉత్తర కోస్తాలో చాలా చోట్ల, దక్షిణ కోస్తాలో కొన్ని చోట్ల వర్షాలు కురిసే అవకాశముందని పేర్కొంది. అలాగే ఉత్తర కోస్తాలో నలభై ఐదు నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో, దక్షిణ కోస్తాలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని వెల్లడించింది. అల్పపీడనం ప్రభావంతో కురుస్తున్న వర్షాల కారణంగా విజయనగరం జిల్లా తాటిపూడి రిజర్వాయర్లో నీటి మట్టం పెరిగి గోస్తని నదిలో నీటి ప్రవాహం ఉధృతమవుతున్న నేపథ్యంలో నది పరిసర గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ బీఆర్ అంబేద్కర్ సూచించారు. రిజర్వాయర్ పూర్తి స్థాయి నీటి మట్టం రెండు వందల తొంభై ఏడు అడుగులు కాగా ప్రస్తుతం రెండు వందల తొంభై ఐదు పాయింట్ నాలుగు సున్నా అడుగులకు నీరు చేరుకుంది. రిజర్వాయర్లోని నాలుగు వందల యాభై క్యూసెక్కుల వరద నీరు చేరుతుండగా ఒక గేటు ఎత్తి మూడు వందల యాభై క్యూసెక్కుల నీరును దిగువకు విడుదల చేస్తున్నారు. దాంతో ప్రాజెక్టు దిగువన ఉన్న గంట్యాడ, జామి, ఎస్కోట మండలాల్లోని నదీ తీరాన ఉన్న గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ కోరారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. సర్వమానవాళికి శాంతి సందేశాన్నిచ్చిన యేసుక్రీస్తు జన్మదినం ప్రపంచానికి పండుగ రోజు అని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. తిరుమలలో జనవరి పది, పదకొండు, పన్నెండవ తేదీలకు వైకుంఠ ద్వార దర్శనాలకై లక్షా ఇరవై వేల టోకెన్లను జారీ చేస్తామని టీటీడీ ఈవో జె శ్యామలరావు వెల్లడించారు. అధికారంలోకి వచ్చిన ఐదు నెలల్లోనే హామీలు నెరవేరుస్తూ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను వేగవంతం చేశామని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.